మాల మహానాడు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి వేడుకలు. ఈ రోజు పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా మాల మహానాడు నర్సరావుపేట నియోజకవర్గం వర్కింగ్ అధ్యక్షులు పిస్తల జయరావు అధ్యక్షతన ఘన నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంలో ఉండబడినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం ఏదైతే మాల మహానాడు కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ దేశంలో ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు దళిత గిరిజనుల బహుజన మైనార్టీ వర్గాలకి విద్యను అందించడంలో, అణగారిన వర్గాలని విద్య ద్వారా డెవలప్ చేయడంలో మొట్టమొదటిగా తన భార్య సావిత్రిబాయి పూలేని చదివించి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చేయించి ఈ దేశంలోనే విద్యని ఏ విధంగా పేద ప్రజలకు అందించాలనేటటువంటి విషయాన్ని పేద ప్రజలకు అందించినటువంటి ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే గారిది. కానీ ఈ జ్యోతిరావు పూలే గారిని కేవలం ఒక బీసీలకు మాత్రమే అంటగడుతూ, కేవలం కొన్ని వెనకబడినటువంటి వర్గాలకే అంటగడుతూ ఈరోజు అంబేద్కర్ అంటే దళితవాదిగా, బీసీలకి పూలేవాదిగా, అబ్దుల్ కలాంని మైనార్టీల వాదులుగా అంటగడుతున్నటువంటి పాలకులకు స్వస్తి పలికే దిశగా ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాయడానికి ముందు ఆయన ఎదుగుతున్నటువంటి బాల్యం నుంచి ఎదుగుదలలో మహాత్మా జ్యోతిరావు పూలే మాకు ఆదర్శం అని చెప్పినటువంటి ఆ మాటలు నేడు ఈ దేశంలో ప్రపంచంలో జ్యోతిరావు పూలే గారి ఉనికి, జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి ఆశయాలను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతున్నటువంటి సందర్భంలో పూలే గారి విగ్రహాలని, సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలని, ఈ ఆదర్శ జంట విగ్రహాలని ప్రతి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఖర్చులతో ఏర్పడే దిశగా ప్రభుత్వమే కృషి చేయాలని, ఈరోజు విద్య ఈ దేశంలో ప్రతి ఒక్క పేదవాడికి అందుతుందనంటే, ఈ దేశంలో మహిళలు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే కారణం జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అనేటటువంటి విషయాన్ని గుర్తెరగాలని ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఘనంగా మాల మహానాడు కమిటీ నుండి నివాళులు అర్పిస్తా ఉన్నాం.